ఆ స్థలాన్ని ప్రజలందరికీ చూపించడము, ఆ అవినీతి రామాయణాన్ని ప్రజలకు చూపించడం ఇష్టం లేదు కాబట్టి నిర్బంధించడం, బలవంతంగా నిర్బంధించడం, ఇది ఎంతవరకు సమంజసమని అడుగుతా ఉన్నా నేను. ఎవరమైనా మనం ప్రజాస్వామ్యంలో ఎక్కడికైనా స్వేచ్ఛగా పోయే పరిస్థితి ఉంది, పాత్రికేయుల సమావేశాన్ని నిర్వహించే అధికారం ఉంది. ఇదిగో ఇక్కడ అవినీతి జరిగింది, ప్రజల ధనాన్ని ఒక 40 లక్షలు 50 లక్షలు స్వాహా చేసినారు అని అంటున్నారు. మరి చూద్దాం, ఆ ప్రాంతాన్ని పరిశీలిద్దాం, నిజంగా ఆ భూమి లెవెలింగ్ జరిగిందా జరగలేదా, జరిగింటే ఏ మేరకు జరిగింది ఏ మేరకు జరగలే అనే విషయాన్ని ప్రత్యక్షంగా పరిశీలించిన పిమ్మట పాత్రికేయుల సమావేశాన్ని నిర్వహించి ప్రజలకు చెప్పడం అనేది సమంజసము అని ఏ ప్రజాప్రతినిధి అయినా ఏ ప్రతిపక్ష పార్టీ నాయకుడైనా భావిస్తాడు. మేము అదే భావించినాం. మేము అక్కడికి పోతే తెలుగుదేశం పార్టీకి వచ్చిన నష్టమేంది? మమ్మల్ని అక్కడికి పోకుండా మా వాళ్ళను ఆపడానికి కావాల్సిన ప్రయత్నాల వెనుక ఉండే మర్మమేంది? మీరు తప్పు చేసినారనే కదా 47 లక్షలు మీరు డబ్బులు కొట్టేసినారు, అందుకు సంబంధించిన పని చేయలేదనే. మీరు రేపొద్దున పాత్రికేయుల సమావేశాన్ని నిర్వహించి చెప్తారు మీరు ఏమని, చాలా తగ్గున్నది, ఆ గుంత బూడ్చినాము, కంప చెట్టు ఉన్నాయి కొట్టేసినామని. మేము కాదనలే, మేము ప్రొద్దుటూరులో పుట్టినాం, ప్రొద్దుటూరులో పెరిగినాం, ఎమ్మెల్యేగా ఉన్నాం, తిరిగినాం, అంతా తెలుసు. అక్కడ ఎంత గుంత ఉండేది తెలుసు, ఆ గుంతను ఒక అడుగా, 1.5 అడుగా, 2 అడుగుల ఆ గుంత తెలుసు. ఆ గుంతను బూడ్చడానికి నీకు ఎంత ఖర్చు అవుతుంది తెలుసు. కంప చెట్లు ఏ మేరకు ఉంటే కంప చెట్లు కొట్టించి 20,000 అవుతుందా, 50,000 అవుతుందా, లక్ష అవుతుందా, 2 లక్షలు అవుతుందా తెలుసు. ఆ బూడ్చడానికి, గుంత బూడ్చడానికి, కంప కొట్టడానికి అయ్యే ఖర్చు మహా అంటే 3 లక్షలు, 2 లక్షలు, 4 లక్షలు, 5 లక్షలు ఖర్చు అయితే గొప్ప. దీన్ని రేపొద్దున మీరు భూతద్దంలో చూపించి నేను ఇంత చేసినా అంటే మా దగ్గర ఆ ఫోటోలు కూడా ఉన్నాయి. ఆ ఫోటోలతో కాదు, ఇప్పుడు మీరు పోయి ఆ భూమిని చూస్తే అది లెవెలింగ్ జరిగిందా జరగలేదా, పని చేసినారా లేదని పాత్రికేయులకే తెలుస్తుంది. మీరు పాత్రికేయులు అదంతా వీడియో చూపిస్తే ప్రజలకు అర్థమవుతుంది మీరు లెక్క కొట్టేసినారా లేదా అనేది. పోనీ మమ్మల్ని రానికుండా మా వాళ్ళని చేసినారు, మేమేమన్నా మా ప్రభుత్వంలో వరదరాజరెడ్డి గారు వస్తుంటే ఆపినామా? నేను అడుగుతా ఉన్నా. శివాలయం ఎదురుకి మార్కెట్ కడతానాం, మా ప్రభుత్వంలో వరదరాజరెడ్డి 2-3 సార్లు వచ్చినాడు అక్కడికి. ఈ స్టీల్ ఏది, ఎంత వాడుతున్నారు, ఈ కంకర ఏంది, ఎంత వాడుతున్నారు, ఏమి మంచి ఏమి చెడ్డేమని అక్కడుండే కాంట్రాక్టర్కి సంబంధించిన మేనేజర్తో పలుమార్లు ఆయన డిస్కస్ చేసినాడు. రామేశ్వరంలో బ్రిడ్జి కడుతున్నాం, అప్పుడు పోయినారు, బ్రిడ్జి దగ్గరికి పోయినారు వరదరాజరెడ్డి గారు. బస్ స్టాండ్ కడతా ఉన్నాం, అక్కడికి పోయినారు. మరి మేము చేసే అభివృద్ధి కార్యక్రమాలలో అన్నిసార్లు ఆ రోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు పోయినప్పుడు మేము అబ్జెక్షన్ చేయలేదు అంటే అర్థం మాకు అభ్యంతరం లేదు. అభ్యంతరం లేదు అంటే అర్థం మేము తప్పు చేయలే, మేము భయపడాల్సిన అవసరం లేదు. ఈరోజు ఒక చిన్న బరిగల గ్రౌండ్ లెవెలింగ్ కోసం మీరు మమ్మల్ని ఆపుతున్నారు అంటే కనుక కారణం మీరు తప్పు చేసినారు. ప్రజాధనాన్ని 47 లక్షల రూపాయల్లో ఒక 4-5 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి తక్కిన 42-43 లక్షల రూపాయలు మీరు డబ్బును కాజేసినారు కాబట్టి మీరు పోలీసులను ముందు వైపు పెట్టి, చట్టం అనే ఒక అస్త్రాన్ని ముందు పెట్టి శాంతి భద్రతలను పరిరక్షించే నేపథ్యంలో మమ్మల్ని నిలుపుదల చేస్తున్నారు మీరు. ఇది మంచి పద్ధతి కాదు.